Hi అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు కృష్ణాష్టమి కదా, ఇంత లేట్గా వీడియో పోస్ట్ చేస్తున్నాను ఏంటి అని అనుకోకండి. మా ఇంటి చిన్ని కన్నయ్యని రెడీ చేసేసరికి మాకు చాలా చాలా టైం పట్టింది. ఇది వచ్చేసరికి మేమే ఇంట్లో డెకరేషన్ చేసుకున్నామండి మొత్తము. ఇది నార్మల్గా ఇంట్లో ఉన్నాయండి ఫ్లవర్స్, అలానే ఇటు సైడ్ పాట్ లాగా వేసాం కదా, వచ్చేసరికి రైస్, కందిపప్పు, వేరుశనగులు వాటితోటి మేము డెకరేషన్ అయితే చేసుకున్నాము. ఇదిగోండి మా బుజ్జి కన్నయ్య అనమాట. చాలామంది నిన్న కామెంట్ సెక్షన్లో గెస్ట్ అయితే పెట్టారు బాయ్ అని చెప్పి. అవునండి, it's a baby boy అనమాట. బారసాల ఫంక్షన్ వీడియో పెట్టినప్పుడు మీకు రివీల్ చేద్దాం అనుకున్నా, బట్ ఈరోజు కృష్ణాష్టమి, మా ఇంటి చిన్ని బుజ్జి కన్నయ్యని మీతో షేర్ చేసుకోకపోతే ఎలాగా, అందుకనే నేనైతే ఇవాళ మీకు ఫేస్ అనేది చూపించేస్తున్నాను. ఇంతకీ మా బుజ్జి కన్నయ్య ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళు నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. మా బుజ్జి కన్నయ్యతో కలిసి ఫోటోలు దిగుదామని కొంతమంది గోపికలు, అలానే ఇంకో చిన్ని కన్నయ్యలు కూడా వచ్చారనమాట. బట్ మా చిన్ని కన్నయ్యతో ఫోటోలు ఇవన్నీ అయ్యేసరికి పాప మా కన్నయ్యలు గోపికలు అందరూ అయితే ఇంటికి వెళ్ళిపోయారు. వాటికి సంబంధించి కొన్ని ఫొటోస్ ఇవన్నీ అయితే నేను షార్ట్స్లో యాడ్ చేస్తానండి. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.